Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి అనాథాశ్రమం అన్నమాట. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ చదివే పిల్లలు ఉన్నారు. ఆ రోజు వచ్చేసి మా నాన్నగారి పేరు మీద, అంటే ఆయన జ్ఞాపకార్థం ఫుడ్ అనేది డొనేట్ చేసామండి. వాళ్ళు మేము వెళ్ళి సర్వ్ చేయొచ్చు అంటే వెళ్ళి అలా సర్వ్ చేసి వచ్చామన్నమాట. అంటే ఇదేదో షో ఆఫ్ చేయడం కాదండి, మేము మామూలుగానే ప్రతి మంత్ ఒక త్రీ మెంబర్స్కి ఫుడ్ అనేది తీసుకెళ్ళి ఇస్తామన్నమాట రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి. కాకపోతే ఇలా ఇవ్వాలనిపించింది. ప్రతిసారి చెప్పను, ఈసారి ఎందుకో వీడియో తీయాలనిపించి తీసానండి, అంతే. ఒక మెమరీ లాగా సేవ్ చేసుకుందాం అన్నట్లు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంతేగాని ఇంకా ఏదో ఇదిగా అని కాదండి. ఏదో మాకు ఉన్నంతలో, ఇప్పుడని కాదు, ఫస్ట్ నుంచి కూడా మా మ్యారేజ్ అయిన కాడ నుంచి కూడా ఫుడ్ అనేది ఫస్ట్లో ఒక టూ మెంబర్స్కి ఇచ్చేవాళ్ళము. ఆ తర్వాత త్రీ మెంబర్స్కి ప్రతి నెల అనమాట ఫుడ్ వాటర్తో సహా తీసుకెళ్ళి బాగా అంటే రోడ్ సైడ్ ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చేసి వస్తాం అనమాట. అది అలా ఇవ్వాలని అంటే వేరే అన్నయ్య ద్వారా అనమాట. తను వచ్చేసి మా హౌస్ పక్కనే ఉండేవాళ్ళు. తను అలా ఇస్తారు అని చెప్పి వదిన చెప్పాక ఓకే ఇది మంచి పని కదా, మనము చేద్దాము అన్న ఉద్దేశంతో చేసాము అంతే. అంటే మా పెళ్ళైన కొత్తల్లో నుంచి అట్లా చేస్తామన్నమాట. ఎప్పుడు ఎవరితో కూడా అనలేదు. ఏదన్నా మాట సందర్భంతో మాకు తెలిసిన వాళ్ళతో అంతే అన్న అంటే అని ఉండొచ్చేమో కానీ లేదండి. ఎందుకంటే ఎలా తీసుకుంటారో తెలియదు కదా. నాకు మనీ ఎవరికన్నా మనీ ఇవ్వటం కన్నా ఫుడ్ పెట్టడం అనేది ఇష్టమండి. ఫర్దర్ అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, మా నాన్నగారికి అలానే ఇష్టం అన్నమాట. అలా నాకు ఆయన అలా మమ్మల్ని చేశారన్నమాట. మనీ కన్నా ఈయనేనండి మా డాడీ, రిటైర్డ్ ఎండిఓ అనమాట. ఇంకా అలా బోర్డు మీద రాసి సర్వ్ చేశారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అది మెమరీ కోసం అని చెప్పి తీసానండి. ఇంకా ఇది చూస్తుంటే కొంచెం బాధ వేసింది అనమాట, అందుకే వాయిస్ అనేది కూడా డల్గా ఉంది. అంటే ఏం ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అనమాట సడన్గా. ఓకే అండి.
మా నాన్న అదే చెప్తారండి, ఎవరికైనా సరే ఫుడ్ అంటే అన్నమే పెట్టాలి అన్న దాంతో ఉంటారనమాట. అలానే నేను కూడా మనీ కన్నా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. ఎవరికైనా లేని వాళ్ళకి ఇద్దాము అంటే ఫుడ్డే ఇస్తాను. అది కూడా బాగా ముసలి వాళ్ళకి పని చేసుకో. ఓకే అండి, బాయ్, thank you.